నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మనం బోధ్యంగాల గురించి చెప్పుకుంటూ ఉన్నాము. వాటిని ఎలా పెంపొందించుకోవాలి అని మనకి సంయుక్త నికాయలో భగవానుడు కొన్ని సూత్రాలు చెప్పడం జరిగింది. వాటిని ఇక్కడ మనం అంటే నేను వివరిస్తూ ఉన్నాను. ఈ సూత్రంలో ఇలా చెప్తాడు భగవానుడు: భిక్షువులారా, శీల సంపన్నులు, సమాధి సంపన్నులు, జ్ఞాన సంపన్నులు, అలాగే విముక్తి సంపన్నులు, విముక్తి జ్ఞాన సంపన్నులు అయిన భిక్షువుల దర్శనం కూడా భిక్షువులారా ఎంతో ఉపకారం చేస్తుంది అంటాను. అంటే ఎవరైతే సమాధిని అభ్యాసం చేసి దాంట్లో పరిపక్వం చెందిన వాళ్ళు, అలాగే శీలాన్ని, సమాధిని, జ్ఞానాన్ని, విముక్తిని అంటే నిబ్బాణాన్ని పొందిన వాళ్ళు, సో సమాధి సమాపత్తులు పొందిన వాళ్ళు, అటువంటి భిక్షువుల దర్శనం కూడా ఎంతో ఉపకారం చేస్తుంది అంటాను. భిక్షువులారా, ఆ భిక్షువుల మాటలను వినడం కూడా ఎంతో ఉపకారం చేస్తుంది అంటాను. ఆ భిక్షువుల సామీప్యం కూడా అంటే వాళ్ళకి దగ్గరగా ఉండటం కూడా భిక్షువులారా ఎంతో ఉపకారం చేస్తుంది అంటాను. భిక్షువులారా, అటువంటి ఆ భిక్షువుల సేవ కూడా ఎంతో ఉపకారం చేస్తుంది అంటాను. భిక్షువులారా, ఆ భిక్షువుల స్మరణ కూడా ఎంతో ఉపకారం చేస్తుంది అంటాను. అంటే అటువంటి శీల సంపన్నులు, సమాధి సంపన్నులు, జ్ఞాన సంపన్నులు అయినటువంటి భిక్షువులని తలుచుకోవడం కూడా ఎంతో ఉపకారం చేస్తుంది అంటాను. భిక్షువులారా, ఆ భిక్షువులతో కలిసి నడవటం కూడా ఎంతో ఉపకారం చేస్తుంది అంటాను. అందుకు కారణం ఏంటి భిక్షువులారా? అటువంటి భిక్షువుల ద్వారా ధమ్మాన్ని విన్నప్పుడు భిక్షువు శారీరకమైన ఉపసంహరణ, అలాగే చిత్త ఉపసంహరణ, ఇలా రెండు విధాలుగా ఉపసంహరించుకుంటాడు. భిక్షువులారా, భిక్షువు అలా ఉపసంహరించుకొని ఆ ధమ్మాన్ని స్మరిస్తాడు, దాని గురించి ఆలోచిస్తాడు. ఆ సమయంలో భిక్షువు సతి సంబోజ్జంగాన్ని మేల్కొల్పుతాడు. ఆ సమయంలో భిక్షువు సతి సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సమయంలో భిక్షువు సతి సంబోజ్జంగాన్ని పెంపొందించి పరిపూర్ణం చేస్తాడు. అతడు అలా ఎరుకతో ఉంటూ ఆ ధమ్మాన్ని ప్రజ్ఞతో పరీక్షిస్తాడు, పరిశీలిస్తాడు, ఇంకా చింతన చేస్తాడు. భిక్షువులారా, భిక్షువు అలా ఎరుకతోటి అంటే సతిని కాపాడుకుంటూ ఆ ధమ్మాన్ని ప్రజ్ఞతో పరీక్షిస్తూ, పరిశీలిస్తూ, చింతన చేస్తూ ధమ్మ విచయ సంబోజ్జంగాన్ని మేల్కొల్పుకుంటాడు. భిక్షువు ఆ సమయంలో ధమ్మ విచయ సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సమయంలో భిక్షువు ధమ్మ విచయ సంబోజ్జంగాన్ని పెంపొందించి పరిపూర్ణం చేస్తాడు. అతడు అలా ఎరుకతో ఉంటూ ఆ ధమ్మాన్ని ప్రజ్ఞతో పరీక్షిస్తూ, పరిశీలిస్తూ, చింతన చేస్తూ తనలో ఆరిపోని వీర్య సంబోజ్జంగాన్ని మేల్కొల్పుతాడు. ఇక్కడ భగవానుడు ఏం చెప్తున్నాడంటే ఒకదానికి ఒకటి కనెక్టివిటీ అనమాట. అంటే ఒకదాన్ని పెంపొందించుకుంటే ఆ తర్వాతది ఆటోమేటిక్గా పెంపొందుతూ పోతుంది. మొదట శీలాన్ని కాపాడుకోవాలి, దానితో పాటు ధమ్మాన్ని వినటం, లేకుంటే చదవటం, ఎవరైనా భిక్షువుల ద్వారా ధర్మాన్ని నేర్చుకోవడం, వాళ్ళకి దగ్గరగా ఉండటం కూడా ఎంతో మేలు చేస్తుంది అని చెప్తాడు. ఆ తర్వాత ఎరుకను అంటే సతి సంబోజ్జంగాన్ని తన లోపల మేలుకొల్పుకుంటాడు. సతిని 4 విధాలుగా ప్రాక్టీస్ చేయాలి అని మనకి సతిపట్టాన సూత్రాలో చెప్పబడింది. అలాగా సతిని పెంపొందించుకోవడం ద్వారా ఈ ధమ్మ విచయ సంబోజ్జంగాన్ని కూడా తన లోపల మేల్కొల్పుకుంటాడు. ఆ తర్వాత వీర్య సంబోజ్జంగాన్ని మేల్కొల్పుకుంటాడు. భిక్షువులారా, భిక్షువు అలా ఎరుకతో ఉంటూ ఆ ధమ్మాన్ని ప్రజ్ఞతో పరీక్షిస్తూ, పరిశీలిస్తూ, చింతన చేస్తూ ఆరిపోని వీర్య సంబోజ్జంగాన్ని మేల్కొల్పుతాడు. భిక్షువు ఆ సమయంలో వీర్య సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సమయంలో భిక్షువు వీర్య సంబోజ్జంగాన్ని పెంపొందించి పరిపూర్ణం చేస్తాడు. అలాగే మేలుకొన్న వీర్య సంబోజ్జంగం ప్రీతిని ఉత్పన్నం చేస్తుంది. ప్రీతి అంటే సంతోషం. మనకి ఈ ధ్యానం చేయడం వల్ల ఆ ప్రీతి కలుగుతుంది. భిక్షువులారా, భిక్షువు వీర్య సంబోజ్జంగాన్ని మేల్కొల్పడం వలన ప్రీతి ఉత్పన్నమవుతుంది. ప్రీతి అంటే ఒక రకమైన తన్మయత్వం అని చెప్పవచ్చు. భిక్షువు ఆ సమయంలో ప్రీతి సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సమయంలో భిక్షువు ప్రీతి సంబోజ్జంగాన్ని పెంపొందించి పరిపూర్ణం చేస్తాడు. ప్రీతి మనస్సు అంటే ఈ తన్మయత్వంతో ఉన్న మనస్సు శరీరాన్ని ప్రశాంతం చేస్తుంది, అలాగే చిత్తాన్ని ప్రశాంతం చేస్తుంది. భిక్షువులారా, ఈ ప్రీతి మనస్కుడైన అంటే మనస్కుడైనప్పుడు అతని శరీరం ప్రశాంతమవుతుంది, చిత్తం కూడా ప్రశాంతమవుతుంది. ఆ సమయంలో భిక్షువు ఈ ప్రశబ్ది సంబోజ్జంగాన్ని మేల్కొల్పుతాడు. భిక్షువు ఆ సమయంలో ప్రశబ్ది సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. ఆ సమయంలో భిక్షువు ప్రశబ్ది సంబోజ్జంగాన్ని పెంపొందించి పరిపూర్ణం చేస్తాడు. ప్రశాంత శరీరంతో సుఖవంతుడైన వాని చిత్తం ఏకాగ్రమవుతుంది. అంటే ఈ ప్రశబ్ది సంబోజ్జంగాన్ని పెంపొందించుకోవడం వల్ల మనసు సమాధి వైపుకు వెళ్తుంది, అంటే చిత్త ఏకాగ్రత వైపుకు వెళ్తుంది. భిక్షువులారా, ప్రశాంత శరీరంతో సుఖవంతుడైన చిత్తం ఏకాగ్రమైనప్పుడు భిక్షువు సమాధి సంబోజ్జంగాన్ని మేల్కొల్పుతాడు. ఆ సమయంలో భిక్షువు సమాధి సంబోజ్జంగాన్ని పెంపొందిస్తాడు. ఆ సమయంలో భిక్షువు సమాధి సంబోజ్జంగాన్ని పెంపొందించి పరిపూర్ణం చేస్తాడు. అతడు అలా ఏకాగ్రమైన చిత్తం పట్ల చక్కని ఉపేక్షతో ఉంటాడు. భిక్షువులారా, భిక్షువు అలా ఏకాగ్రమైన చిత్తం పట్ల చక్కని ఉపేక్షతో ఉన్నప్పుడు తనలో ఉపేక్ష సంబోజ్జంగాన్ని మేల్కొల్పుతాడు. ఆ సమయంలో భిక్షువు ఉపేక్ష సంబోజ్జంగాన్ని పెంపొందిస్తాడు. ఆ సమయంలో భిక్షువు ఉపేక్ష సంబోజ్జంగాన్ని పెంపొందించి పరిపూర్ణం చేస్తాడు. భిక్షువులారా, అలా భిక్షువు 7 సంబోజ్జంగాలను పెంపొందించుకొని బహుళం చేసుకొని 7 గొప్ప ఫలాలను పొందుతాడు. ఆ 7 గొప్ప ఫలాలు ఏంటి? అతడు ఈ జన్మలోనే అంతిమ జ్ఞానాన్ని పొందుతాడు, అంటే నిబ్బానాన్ని. ఒకవేళ ఈ జన్మలో అంతిమ జ్ఞానాన్ని పొందలేకపోతే మరణ సమయంలో పొందుతాడు. ఒకవేళ ఈ జన్మలోనే అంతిమ జ్ఞానాన్ని పొందకపోతే, మరణ సమయంలో కూడా అంతిమ జ్ఞానాన్ని పొందకపోతే 5 అధోభాగ్య బంధనాలను పూర్తిగా తెగిపోగా అంతరంలో పరినిర్వాణాన్ని పొందుతాడు. అంటే అట్లీస్ట్ అనాగామి స్టేట్ వరకు వెళ్తాడు. ఒకవేళ ఈ జన్మలోనే అంతిమ జ్ఞానాన్ని పొందకపోతే, మరణ సమయంలో కూడా అంతిమ జ్ఞానాన్ని పొందకపోతే 5 అధోభాగ్య బంధనాలు అంటే ఇవి 10 సంయోజనాలు అని ఉంటాయి. ఈ 10 సంయోజనాలను మనం పోగొట్టుకున్నప్పుడే సంఖ్యలు అని చెప్పవచ్చు. బంధనాలు, సంయోజనం అంటే బంధనం అని అర్థం. మనల్ని మొదటి 5 వచ్చేసి సత్కాయ దృష్టి, విచికిత్స, శీలవత పరామర్శ, ఇవి శ్రోతాపన్నుల్లో పోతాయన్నమాట. ఆ తర్వాత వ్యాపాద, కామచంద, ఇవి అంటే కామరాగ అని చెప్పవచ్చు. ఇవి టెంపరీగా పోతే కనుక అతడు సకదాగామి అని చెప్పవచ్చు. ఒకవేళ పూర్తిగా తొలగిపోతే ఈ 5 అతడు అనాగామి స్థితిని పొంది ఉంటాడు. మిగిలిన 5 తొలగిపోతే పూర్తి నిబ్బానాన్ని పొందినాడు అని చెప్పచ్చు.
అయితే ఒకవేళ ఈ 5 అధోభాగ్య బంధనాలు పూర్తిగా తెగిపోగా అతడు అంతరంలో పరినిర్వాణాన్ని పొందకపోతే, 5 అధోభాగ్య బంధనాలను తెగిపోవడం వలన భూమిని తాకగానే నిబ్బాణాన్ని పొందకపోతే, 5 అధోభాగ్య బంధనాలు తెగిపోవడం వలన అసంస్కార నిబ్బాణాన్ని పొందుతాడు. ఒకవేళ ఈ జన్మలోనే అంతిమ జ్ఞానాన్ని పొందకపోతే, మరణ సమయంలో కూడా అంతిమ జ్ఞానాన్ని పొందకపోతే, 5 అధోభాగ్య బంధనాలు పూర్తిగా తెగిపోగా అతడి అంతరంలో పరినిర్వాణాన్ని పొందకపోతే, 5 అధోభాగ్య బంధనాలు తెగిపోవడం వలన భూమిని తాకగానే నిబ్బాణాన్ని పొందకపోతే, 5 అధోభాగ్య బంధనాలు తెగిపోవడం వలన అసంస్కారాన్ని అంటే అసంస్కార నిబ్బాణాన్ని పొందకపోతే, 5 అధోభాగ్య బంధనాలు తెగిపోవడం వలన సంస్కార నిబ్బాణాన్ని పొందుతాడు. ఒకవేళ ఈ జన్మలోనే అంతిమ జ్ఞానాన్ని పొందకపోతే, మరణ సమయంలో కూడా అంతిమ జ్ఞానాన్ని పొందకపోతే, ఈ 5 అధోభాగ్య బంధనాలు పూర్తిగా తెగిపోగా అంతరంలో పరినిర్వాణాన్ని పొందకపోతే, 5 అధోభాగ్య బంధనాలు తెగిపోవడం వలన భూమిని తాకగానే నిబ్బాణాన్ని పొందకపోతే, 5 అధోభాగ్య బంధనాలు తెగిపోవడం వలన అసంస్కార నిబ్బాణాన్ని పొందకపోతే, 5 అధోభాగ్య బంధనాలు తెగిపోవడం వలన సంస్కార నిబ్బాణాన్ని పొందకపోతే, 5 అధోభాగ్య బంధనాలు తెగిపోవడం వలన ఊర్ధ్వ స్రోతుడై అకనిష్టగామి అవుతాడు. భిక్షువులారా, ఇలా 7 సంబోజ్జంగాలను పెంపొందించుకోవడం వలన, బహుళం చేసుకోవడం వలన 7 గొప్ప ఫలాలు దొరుకుతాయి. అంటే అట్లీస్ట్ వీటిని అభ్యాసం చేయడం వలన ఆ మార్గంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ శ్రోతాపన్నుడన్న అవ్వడానికి అవకాశం ఉంటుంది.